Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే 129వ భాగాన్ని వినిద్దాం. శౌర్య కోసం వెతుకుతున్న దాత్రికి నవీన్ ఐస్ క్రీమ్ తినిపిస్తుంటే తింటూ ఉన్న సుధా కనిపించి నవ్వుకుంటూ వెళ్తూ కాలికి ఏదో తగిలి ముందుకు పడబోయింది. అప్పుడే అటు వచ్చిన శౌర్య దాత్రిని వెంటనే పట్టుకున్నాడు. వాళ్ళు అలా ఉండగా ఆకారం లేని ఓ రెండు కళ్ళు వాళ్ళని అలా చూసి వికటంగా నవ్వుకుంటూ వాళ్ళనే చూస్తూ ఇంటిలోనికి వెళ్ళిపోయి అక్కడ గోడల్లో కలిసిపోయాయి. నువ్వు బానే ఉన్నావా దాత్రి అని తనని సరిగ్గా నుంచోబెట్టి తన కాలు వైపు చూశాడు. ఏమీ కాకపోవడంతో జాగ్రత్త చూసుకోవాలి కదా దాత్రి అన్నాడు శౌర్య. సారీ శౌర్య, పంతులు గారు వచ్చారా? హా వచ్చారు. తేజ్ ఎందుకు ఊరు బయటికెళ్ళి ఉన్నాడు, ఏమైంది తనకి అంది దాత్రి. నాకు తెలిసి ఆ గీతకకి తేజ్ మనసు ఇచ్చేశాడు దాత్రి. ఆ విషయాన్ని గ్రహించడానికి ఒంటరిగా తనలో తాను ఘర్షణ పడుతున్నాడు. వస్తాడుగా చూద్దాం పదా అని తీసుకుని వెళ్ళాడు. అతని చేతుల్లోని భద్రతాభావం దాత్రి మనసుకు తెలిసింది. నవ్వుతూ శౌర్య వైపే చూసింది. శౌర్య దాత్రి వైపు చూడకుండా సన్నగా నవ్వుతూ, నాకన్నా నాకు నువ్వు చాలా నచ్చేస్తున్నావు, సో నువ్వు అలా చూడకు, నా వల్ల కాదు అన్నాడు. ఆ మాటికి అందంగా ఇంకో పక్కకి తల తిప్పేసి నవ్వేసింది. పంతులు గారు పెళ్లిపీటల వద్ద అంతా సర్ది పెళ్లి కొడుకుని పిలిపించారు. బిద్దర్ వచ్చాక బిద్దర్తో చేయించాల్సిన పూజలు చేయిస్తున్నారు. పెళ్లి కొడుకుని తీసుకురండి అనే పదం వినిపించిన వింధ్యాకి మదిలో ఏమనిపించిందో కన్నీళ్లు కదిలి రావడంతో వాటిని కంట్రోల్ చేసుకునే పనిలో పడింది. చుట్టూ ఉన్నవారు సర్ది చెప్తున్నారు. ఇంతలో అక్కడికొచ్చిన యామిని, దామిని గారు ఇద్దరు కూడా వింధ్యాని చూసి కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. వింధ్య ఎలా ఉందో చూడాలని ఆశగా వచ్చిన మాధవి గారు వాళ్ళని అలా చూసి ఆవిడ కూడా కన్నీళ్లు పెట్టుకోబోయి వాటిని తుడుచుకుని, ఏంటి ఆమెని ఇది, పిల్లని ఏడిపిస్తున్నారా, ఇదేమైనా బాగుందా అంటూ వింధ్యాని హత్తుకుని బుజ్జగిస్తూ ధైర్యం చెప్పారు. ఆవిడ చెప్పే మాటలకి యామిని దామిని కూడా సర్దుకున్నారు. కాసేపటికి వధువుని తీసుకురండి అనడంతో అక్కడున్న వారంతా వింధ్యాని తీసుకుని మండపం వద్ద కదిలారు. చుక్కలు వేసిన పందిరిలో చల్లని వెన్నెల హాయిలో పెళ్లిపీటలపై తెరని అడ్డుగా చేర్చి వరుడికి ఎదురుగా వధువుని కూర్చోబెట్టారు. సుధా, నవీన్, శౌర్య, దాత్రి, హర్ష, తాన్య, గౌతమ్, హేమ అండ్ రామ్ వీళ్ళంతా ఒక ఏరియాలో చైర్స్ వేసుకుని కూర్చునున్నారు. వింధ్యాకి తోడుగా మాధవి గారు, శ్యామల గారు ఉన్నారు. బామ్మగారికి ఎంతో ఇష్టమైన మనవరాలు కదా, మహా బాధపడుతూ ఉన్నా అలాగే సంతోషాన్ని నింపుకుంటూ ఇక వింధ్య ఉన్నంత వరకు వింధ్యాతోనే ఉండాలని నిర్ణయించుకున్నారు. దామిని, నందగోపాల్ కలిసి ఓ చోట కూర్చుంటే వాళ్ళతో పాటే దేవి గారు, వాసు గారు కూడా కలిసిపోయి మాట్లాడుతూ కూర్చున్నారు. ఊరు బయటికెళ్ళి కూర్చున్న తేజ్ ఒక నిర్ణయానికి వచ్చి తన మనసు ఏంటో తెలుసుకుని అక్కడి నుంచి వచ్చేశాడు. గుడిలో ఉన్న ప్రద ఎక్కడికో వెళ్ళబోయింది. వ్రద ఆమె చేయి పట్టుకుని ఆపి ఎక్కడికి అంది. పౌర్ణమి గడియలు దగ్గరలోనే ఉన్నాయి, ఏదో జరగబోతుంది, ఆ విషయం అధిపతికి చెప్పాలి వ్రద అంది ప్రద.
అలా నువ్వు చేయలేవు ప్రదా, కాలం నడిపించేటట్టు నడుచుకో, కాలానికి ఎదురు వెళ్ళకు ప్రదా, మౌనం వహించు. కానీ అంది ప్రదా కాస్త గంభీరమైన గొంతుతో. మౌనం వహించమన్నాను కదా ప్రదా, జరిగేది చూడు అంది వ్రద. తప్పక ఆగిపోయి మళ్ళీ శిల్పంలో ఆలయంలో కలిసిపోయింది. వ్రద కూడా కలిసిపోయింది. పెళ్లి మండపంలో వాళ్ళ వద్దకు వచ్చిన తేజ్తో ఎక్కడికెళ్ళావురా అన్నాడు రామ్. తేజ్ వాళ్ళందరి మధ్యలో చీరలాక్కుని అందరి వైపు ఒకసారి చూసి, నేను గీతికని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. ఏంటి నువ్వు పెళ్ళా అంది తాన్య వింత ఆశ్చర్యంతో. ఏ నేను చేసుకోకూడదా అన్నాడు తేజ్ కోపంగా. సార్ మీరు చేసుకుంటే ఆ ఆజన్మ బ్రహ్మచారి ఎవరు సార్ అన్నాడు రామ్. అరే రామ్ సారీరా అన్నాడు తేజ్. ఓవర్ చేయకురా అన్నాడు రామ్. శౌర్య, తనపై జాలి పడుతున్నావా తేజ్? లేదు సార్, తను బ్రతికిన జీవితానికి బాధపడుతూనే గర్వపడుతున్నాను. నా సంతోషం కోసం తను కావాలనుకుంటున్నాను, అలాగే తనకి నేను సంతోషాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. అయినా కొంతమంది చూడగానే ఇక్కడ కనెక్ట్ అయిపోతారు, తను నాకు అలా కనెక్ట్ అయిపోయింది సార్ అంతే అన్నాడు. వన్ అండ్ ఓన్లీ లిప్ లాక్తోనా అనేసి వెంటనే చైర్ని తేజ్కి దూరంగా వేసుకున్నాడు రామ్ కంగారుగా. అదెప్పుడు జరిగిందన్నా అన్న ఎక్స్ప్రెషన్స్తో లిప్ లాక్ ఏంటి అని తాన్య అడిగింది. రిమైనింగ్ వాళ్ళకి సందేహం ఉన్నా అడగలేకపోయారంతే. రామ్ వాడిని అడుగు తాన్య అన్నాడు. చెప్పడానికి సింపుల్గా చెప్పేసి ఇరికించావు కదరా అని పైకి లేచి రామ్ మెడని పట్టుకుని అది అలా అనుకోకుండా బై మిస్టేక్గా జరిగింది తాన్య అన్నాడు. ఏంటి మిస్టేక్గానా అంది తాన్య. హర్ష తాన్య చెయ్యి మీద చెయ్యి వేశాడు కూల్ అన్నట్టు. అబ్బా నేను నా క్యారెక్టర్ని కాల రాసుకున్న ఆ పిల్ల ముందు, నీకు అర్థమవుతుందా అన్నాడు తేజ్. ఏం కాలేదులే తేజ్, బట్ నీ డెసిషన్ మాత్రం సూపర్ అని తేజ్కి షేకెండ్ ఇచ్చింది దాత్రి పాప. ఇక అయితే వరుసగా ఇక పెళ్ళిళ్ళే అన్నమాట అన్నాడు గౌతమ్. ముందు గీతిక ఒప్పుకోవాలి కదా అంది సుధా. ఆ మాటకి దాత్రి శౌర్యతో, మనం ముందు గీతికతో మాట్లాడదాం శౌర్య, ఆ తర్వాత అత్తమ్మ మామయ్యలతో వెళ్ళి ఆ ఫ్యామిలీతో మాట్లాడదాం. శౌర్య ఆలోచిస్తూ తల ఊపాడు. ఒక కుటుంబంగా నిలిచినందుకు తేజ్ వాళ్ళ వైపు కృతజ్ఞతగా చూశాడు. ఇంతలో కన్యాదాన కార్యక్రమం అన్నీ విని అందరూ అటు చూసి ఫేసులు టర్న్ చేశారు. మా విదర్భ్రు ఈరోజు రెండింతలు అందంగా కనిపిస్తున్నాడే పెళ్లికలతో అంది తాన్య. మా చెల్లెలు వింధ్య నాలుగింతలు అందంగా కనిపిస్తుంది అన్నాడు నవ్వుతూ తేజ్. అదేమోలే గాని నీ డైరెక్ట్ పెళ్లి ప్రపోజల్ మాత్రం ఎనిమిదో వింతే అంది తాన్య. అందరూ నవ్వేశారు చిన్నగా. తేజ్ లైట్ తీసుకున్నాడు. నందా విహార్ అలాగే యామిని కలిసి విదర్ కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు. ఆ క్షణమే విహార్, నా వల్ల జరిగిన అవమానాన్ని మన్నించు విదర్ అన్నారు. మీది తండ్రి హృదయం మావయ్య అన్నాడు విదర్. ఆ ఒక్క మాటకి కొద్దిపాటి తృప్తితో మౌనంగా నిలబడిపోయాడు. కాసేపటికి ముహూర్తం సమయానికి జీలకర్ర బెల్లం పెట్టించారు. విదర్ వింధ్య ఒకరి మొహంలోకి ఒకరు తొంగి చూసుకోవడానికి ప్రయాణం మొదలుపెట్టారిక.
దాత్రికి వాళ్ళ పెళ్లి గుర్తుకొచ్చి శౌర్య చేయి చుట్టేసి అతని భుజంపై తలవాల్చింది. ఆపై పెళ్లి తంతులన్నీ వరుసగా జరిగిపోయాయి. తాళి కట్టే సమయంలో విదర్ తాళి కట్టాక అంతకుముందు కట్టిన తాళిని నెమ్మదిగా ఎవరికంటా పడనివ్వకుండా తీసేస్తాడు. ఆ తాళిని బామ్మగారు ఓ చేత్తో వెంటనే అందుకున్నారు. సప్తపది జరిగిన తర్వాత గ్యాంగ్ మొత్తం పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వద్దకు కదిలింది. ఉంగరపు ఆటలు, తలంబ్రాలు మొత్తం కోలాహలంగా జరిగింది. ప్రేమించుకున్న జంట అవడంతో వాళ్ళ మధ్య చిలిపి చేష్టలు కూడా మొదలయ్యాయి. కొంతమంది వింధ్యాకి, కొంతమంది విదర్కి సపోర్ట్ చేస్తుంటే వింధ్య జట్టుకి శౌర్య, విదర్ జట్టుకి దాత్రి లీడ్ వహించారు. ఆ తతంగాలన్నీ జరిగి ఎవరు తెచ్చినవి వాళ్ళు ఇస్తూ ఉన్నారు. తేజ్, తాన్య, రామ్ వీళ్ళు ముగ్గురు కలిసి ఒక డిఫరెంట్ పీస్ని గిఫ్ట్గా ఇచ్చారు. హర్ష, సుధా, నవీన్, గౌతమ్, హేమ కూడా వాళ్ళు ఇచ్చేవి వాళ్ళు ఇచ్చారు. కానీ దాత్రి మాత్రం ఒంటరిగా వెళ్ళి వింధ్య మెడలో ఒక హారం వేసింది. అప్పటికే తన మెడలో ఉన్న హారంకి ఇది జతై చాలా బాగుంది. వింధ్యనే కాదు అందరూ ఆశ్చర్యపోయి చూస్తుంటే, ఇది మా అత్తమ్మ మామయ్యల నుంచి వాళ్ళ కూతురి కోసం, ఇక నేను మా ఆయన మీకోసం ఏం తెచ్చామో చెప్పండి మీరిద్దరూ అంది నవ్వుతూ దాత్రి. శౌర్య ఉన్న హడావిడిలో ఆ విషయమే మర్చిపోయాడు. కానీ దాత్రి అలా చెప్పడంతో తన వద్దకు నెమ్మదిగా వచ్చాడు. దాత్రి చిన్న నవ్వు నవ్వి వెనక్కి తిరిగి అక్కడి నుంచి వెళ్ళిపోతూ తనకై వస్తున్న శౌర్యాన్ని దాటి వెళ్ళి తనంత హైట్లో ఉండి వెడల్పుతో మాత్రం 1 మీటర్ ఉన్న గిఫ్ట్ ప్యాక్ని కష్టంగా పట్టుకుని జాగ్రత్తగా మండపం వద్దకు వెళ్ళింది. శౌర్య నెమ్మదిగా నెమ్మదిగా అంటూ దాత్రికి సపోర్ట్ ఇచ్చాడు. తేజ్ దాన్ని చూసి, ఏమన్నా వుడెన్ ప్లేటా దాత్రి అన్నాడు అదేంటో అర్థం కాక. దాత్రి ఓ స్మైల్ ఇచ్చి, చూద్దు గాని తేజ్ అని, మీరిద్దరూ ఓపెన్ చేయండి అంది విదర్ వింధ్యాలను ఉద్దేశించి. వాళ్ళు ఒక 10 మినిట్స్ కష్టపడి ఓపెన్ చేశారు. వింధ్యాకి ఆశ్చర్యమైతే విదర్కి మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. అది వాళ్ళిద్దరి పోయిట్రేట్ పక్కపక్కనే ఉంటే చాలా బాగున్నారు. వింధ్య ఎందుకు అలా ఉందంటే తను గీస్తే ఎలా ఉంటుందో అలానే ఉంది ఆ ఆర్ట్. బాగుందా అంటూనే కళ్ళెగరేసింది దాత్రి. శౌర్యకి వింధ్య వేసే ఆర్ట్స్ గుర్తుకొచ్చి ఆనందంగా తన వైపు చూశాడు. వింధ్య దాత్రి శౌర్యలని ఇద్దరిని హత్తుకుంది. దాత్రి వింధ్య వెన్ను తడితే శౌర్య చిన్న చిరునవ్వుతో చూశాడు. తన తన చెల్లెలికి ఏదో ఒకటి ఇవ్వాలని భావించి తన మాయతో ఇద్దరికీ రింగ్స్ తెప్పించి వాటిని చేతిలో దాచుకున్నాడు. వింధ్య దూరం జరిగాక మాటలు రాక మౌనంగా నిలబడి ఉంటే దాత్రి నవ్వుతూ, ఆ పిక్ని మా గుర్తుగా మీ బెడ్రూమ్లో పెట్టుకోండి అంది. వింధ్య ఆనందంగా తలూపింది. శౌర్య తన చేతిలో ఉన్న రింగ్స్ని ముందు పెట్టి మార్చుకోమన్నాడు. ఈసారి విదర్ శౌర్యాని హగ్ చేసుకున్నాడు thank you చెప్పి, వాళ్ళ మధ్య ఉన్న బంధాన్ని దూరం చేసుకోలేక. శౌర్య నవ్వుతూ దూరం జరిపి కానివ్వమన్నట్టు ఆ బాక్స్ని చూపించాడు. వింధ్య విదర్ ఇద్దరు ఇష్టంగా మార్చుకున్నారు. అలా కాసేపటి తర్వాత అరుంధతి నక్షత్రం చూపించి ఒకటే మాట ఒకటే బాట అన్నట్టు ఉండమని అందరూ దీవించారు. మొదటగా వింధ్య విదర్ పంతుల దగ్గర, ఆ తర్వాత విశ్వేశ్వర్ గారి దగ్గర, శ్యామల గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. విశ్వేశ్వర్ గారు, బామ్మగారు ఎంతో ఇష్టంతో వింధ్యాని హత్తుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు.
వింధ్య తన్ని తాను కంట్రోల్ చేసుకుని దూరం జరిగి వాళ్ళ కన్నీళ్లు తుడిచి పెదవులు బిగించి నవ్వటానికి ప్రయత్నించింది. విదర్ వాళ్ళ వైపు ఆప్యాయంగా చూశాడు. ఆ తర్వాత వింధ్య విదర్ వరుసగా పార్థు మాధవి గారుల దగ్గర, అలాగే విహార్ యామిని వాళ్ళ దగ్గర, అలాగే గోపాల్ దామిని దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నారు. యామిని గారు విహార్ గారు బాధపడ్డారు. ఊహా గారు రాథోడ్ గారు వాళ్ళు చెరో భుజంపై చెయ్యి వేశారు. ఆ తర్వాత ఇద్దరు కలిసి రాథోడ్ ఊహాగారుల దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. ఊహాగారు వింధ్య నుదుటిన ముద్దు పెడితే రాథోడ్ గారు విదర్ని హత్తుకున్నారు. దాత్రి ఆ ఎమోషనల్ సీన్ని మార్చడానికి, అత్తమ్మ వీళ్ళు మా దగ్గర ఆశీర్వాదం తీసుకోరా అని అలకగా బొంగుమూత పెట్టి శౌర్య చేతిని చుట్టేసింది. ఆ అమాయకపు మాటలకి అందరూ చిన్నగా నవ్వేశారు. వింధ్య విదర్ ఒకరినొకరు చూసుకుని శౌర్య దాత్రిల వద్దకెళ్లారు. నేనేదో ఊరికే అన్నాను, అంత పెద్దవాళ్ళని చేయకండి అంది దాత్రి వెంటనే. పర్లేదులే వదిన, మీరు మాకు పెద్దవాళ్ళే అని వాళ్ళిద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. దాత్రి శౌర్య దీవించేశారు. ఆ తర్వాత ఇద్దరిని హత్తుకుని దూరం జరిపారు. విశ్వేశ్వర్ గారు పంతులు గారితో మాట్లాడి దక్షిణ సమర్పించి పంపారు. ఆ తర్వాత దంపతులను తీసుకుని లోపలికి వెళ్ళబోయారు. అంతలో మాధవి గారు, అమ్మా దాత్రి, తాన్య మీరిద్దరూ హారతి ఇవ్వండి వాళ్ళకి అన్నారు. దానితో దాత్రి తాన్య హారతి పళ్ళెం పట్టుకుని వచ్చి హారతి ఇచ్చారు. పేర్లు చెప్పి లోపలికి రండి అన్నారు విశ్వేశ్వర్ గారు. మరి మా అన్నయ్య వదిన వచ్చేటప్పుడు ఇలాంటి తతంగాలు చేయలేదేంటి నాతో అంది వింధ్య. మేమంటే ఇద్దరిగా వచ్చాం కదా, మీ అన్నయ్యకి కొత్తే, నాకు కొత్తనే కదా, బట్ మీలో ఒకరు ఈ ఇంట్లోనే పెరిగారు, సో మీ గుర్తింపు ఎవరు ఎలానో చెప్పి లోనికి రండి అంది దాత్రి. పేర్లు చెప్పే విధానం వెనక ఇంత కారణం ఉందా అనుకున్నారు అక్కడ కొందరు. కానీ దాత్రి నోటికి ఏదొస్తే అది చెప్పేస్తుందని వాళ్ళకి తెలియదు. ఎలాగో కష్టపడి ముందు వింధ్య, ఆ తర్వాత విదర్ చెప్పేశారు. దాత్రి తాన్య వాళ్ళని లోనికి రావడానికి సైడ్ ఇచ్చారు. వాళ్ళిద్దరిని పూజ గదికి తీసుకెళ్లి అక్కడ నమస్కారం చేయించారు. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ భోజనం కూడా పెట్టించారు. వింధ్య అందరికీ అపురూపం అవ్వడంతో అక్కడి నుంచి ఎవరూ తమ గదికి వెళ్ళిపోలేదు. తిన్నాక వింధ్యాని శ్యామల గారు ఆవిడ గదికి తీసుకుని వెళ్తే విదర్ని విశ్వేశ్వర్ గారు తీసుకుని విదర్ గదికి వెళ్ళారు. ఆ తర్వాత ఎవరికి వాళ్ళు వాళ్ళ గదికి వెళ్ళారు. మాధవి గారు వెళ్తూ దాత్రి భుజంపై చిన్నగా తట్టి ఓ నవ్వు నవ్వి వెళ్ళారు. కొందరు వెంటనే అలసటతో పడుకున్నారు. విదర్ మనసులో ఎందుకు పెళ్ళయ్యాక కూడా ఇలా సపరేట్గా ఉంచుతారు అనుకుని ఏదోలా ఫీల్ అవుతూ మెడలో దండలు తీసేసి నెమ్మదిగా సర్దుకుని పడుకోబోతుంటే కాసేపు విశ్వేశ్వర్ గారు మనవడితో సరదా చేశారు. విదర్ ఆయన మాటలకి నవ్వుకుంటూ ఊహల్లో విహరించి కాసేపటికి పడుకున్నాడు. బామ్మగారు వింధ్యకి ఆమె అనుభవం నేర్పిన పాఠాన్ని చెప్పాలనుకున్నారు. కానీ బాగా అలసిపోయిన వింధ్య పాప అందుకు సహకరించలేదు, బజ్జునిపోయింది. హర్ష, తాన్య, తేజ్, రామ్ నలుగురు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. రామ్ తేజ్ భుజంపై చిన్నగా గీకి కళ్ళతోనే ఇక పోదాం పద అన్నట్టు సైగ చేస్తాడు. ఓహో అనుకుని సరే అన్నట్టు తలూపి పెద్దగా ఆవలిస్తూ ఇక ఒక మంచి నిద్ర వేయాలి. Good night Harsha, good night Tanya అని పైకి లేచాడు. రామ్ కూడా లేచి గుడ్ నైట్ అని చిన్నగా చెప్పి తేజ్ని తోస్తూ ముందుకు కదిలాడు. హర్ష ఏం మాట్లాడలేదు. కానీ తాన్యాకి వాళ్ళు వెళ్ళిపోతామనగానే ఏదోలా అనిపించింది. తేజ్ వాళ్ళు హర్ష గది దాటుతూ ఉండగా తాన్యా నేను కూడా అని లేచి వెళ్ళబోతుంటే హర్ష తన చేయి పట్టుకున్నాడు. తాన్యా మనసుకు తెలియని కొత్త అనుభూతి ఏదో కలగడంతో ఆగి నించునింది. పర్లేదు, నాతో ఉండు తాన్యా, నేనేం అంత చెడ్డవాణ్ణి కాదు అన్నాడు. తాన్యా తల తిప్పి చిన్న స్మైల్ ఇచ్చి, అంత కాదు అంటే మరెంత చెడ్డవారో? ఇంత అని చిన్నగా వేలుతో చూయించాడు. తాన్యా నవ్వుతూ అతని పక్కనే కూర్చుంది. ఇప్పటి వరకు ఉన్న దూరాన్ని కేవలం మాటలతో చెరిపేస్తూ తెలియకుండానే అక్కడే నిద్రపోయారిద్దరు. దాత్రి శౌర్య వెనక వాళ్ళ గదికెళ్తూ దాత్రి శౌర్య పడుకోవాలి పడుకోవాలి అనుకుంటుంది. తను అనుకున్న ఫలమో పాపం శౌర్యకి కలిగిన అలసటో ఇద్దరు గదికి రాగానే శౌర్య దాత్రి ఫోర్ హెడ్ పై కిస్ ఇచ్చి అలసిపోయినట్టు నెమ్మదిగా బెడ్పై బోర్లా పడ్డాడు. దాత్రి శౌర్య మెడలో ఉన్న తెల్లని కండువాని తీసి పక్కన వేసింది. శౌర్య నవ్వుతూ ఓ పక్కకు తిరిగి పడుకున్నాడు. దాత్రి ఇష్టంగా వెళ్ళి అతని కాలర్ దగ్గర బటన్స్ తీసి ఇప్పుడు పడుకో శౌర్య అని అతని హెయిర్ని తడిమింది. దాత్రి ఇలానే ఉండు అంటూ చేయి పట్టుకున్నాడు. శౌర్య ఏమన్నాడో అర్థం కాక ఏంటి అంది దాత్రి. శౌర్య కళ్ళు మూసేస్తూ ఇలానే అంటూ ఉండమంటున్నాను అంది అని దాత్రి చేయి పట్టుకున్నాడు. దాత్రి కావాలనే శౌర్యాన్ని తన ఒడిలోకి తీసుకుని పడుకోబెట్టుకుంది. 10 నిమిషాలకి మైకం కమ్మినట్టు నిద్రపోయాడు శౌర్య. దాత్రి ఆ క్షణం శౌర్య జుట్టుని సవరించి అతని వైపు తీక్షణంగా చూసి అతని ఫోర్ హెడ్పై ముద్దిచ్చి నెమ్మదిగా దూరం జరిగి దూరం అయిపోతున్నాను అన్నట్టు, నిన్ను వీడలేను అన్నట్టు అత్యంత నెమ్మదిగా సున్నితంగా శౌర్యాన్ని తన నుంచి బెడ్ మీదకి జరిపేసి పైకి లేచి దూరంలో ఒక పెద్ద గది వాడకుండా ఉందని తెలిసి అక్కడికి వెళ్ళింది. వెళ్ళాక అక్కడ తనకి కావాల్సినవన్నీ తన మాయతో రప్పించి తన పని మొదలుపెట్టింది. కరెక్ట్గా 12కి 10 నిమిషాల ముందు తను అరేంజ్ చేసింది. అంతా చూసుకుని నవ్వుకుంటూ, నీ జీవితంలోకి నేను వచ్చాక మొదటిగా వచ్చిన బర్త్డే శౌర్య, నాకు చాలా సంతోషంగా ఉంది అని మనస్ఫూర్తిగా అనుకోలేకపోయింది. వెంటనే ఒక సంవత్సర కాలం ఎంత గమ్మత్తుగా గడిచింది నీ సమక్షంలో, జీవితం ఎంత బాగుంటుందా, మనిషి జన్మకి ఇంత అర్హత ఉందా అనిపించింది. నిన్ను కోల్పోయే క్షణాలను తలుచుకుని బాధపడడం కన్నా నీతో కలిసి ఉండే క్షణాల్ని ఇంకా ఇంకా ఏర్పరచుకోవాలనుకుంటున్నాను శౌర్య అనుకుంటూ మనసులో ఏ భారమూ లేనట్టు హాయిగా నవ్వేస్తూ అక్కడే ఉండి శౌర్య అని పిలిచింది. నిద్రలో ఉన్న శౌర్య నెమ్మదిగా కదిలి హా దాత్రి అన్నాడు. కానీ కళ్ళు తెరవలేదు. నా కోసం వెతుక్కుంటూ రాగలవా నువ్వు?
ఆ మాటకే ఏంటి అని ఒక్కసారిగా కళ్ళు తెరిచి చుట్టూ చూశాడు. దాత్రి అక్కడ ఎక్కడా కనపడకపోవడంతో కంగారుగా పైకి లేచి, ఎక్కడున్నావు బేబీ డాల్, ఏమైపోయావు అన్నాడు. ఏం కాలేదులే, కానీ నీ మాయలు వాడకుండా నేను ఎక్కడున్నానో కనుక్కో అంది. శౌర్య సరే అంటూ కళ్ళు మూసుకుని తన మనసుని నమ్ముకుని నెమ్మదిగా వెళ్ళిపోయాడు. అలా ఓ గది వద్దకు వచ్చి ఆగిపోయాడు. శౌర్య వచ్చాడని అర్థమైన దాత్రి ఇంకా 2 నిమిషాలే ఉంది, ఇప్పుడు ఎలా అనుకుంటూ ఓ ఐడియా వచ్చి అటు చూస్తూ ఉంది. శౌర్య ఆ గది తలుపులపై చెయ్యి వేయగానే అతనిపై రకరకాల పువ్వులు కొత్త సువాసనలు పరిచయం చేస్తూ శౌర్యాన్ని తడిమేశాయి. హఠాత్తుగా అలా పూల వర్షం కురవడంతో నవ్వుకుంటూ, ఇలా అమ్మాయికి welcome చెప్తే బాగుంటుంది, నాకు చెప్తారా, పెద్ద తింగరి మా దాత్రి అనుకుని తలపై పడ్డ వాటిని నెమ్మదిగా దులుపుకుని గది తలుపులు తెరుచుకుని గదిలోకి అడుగుపెట్టాడు. గుప్పుమంటూ కొట్టిన మల్లెల వాసనకి మోహనాంగుడై నిలబడి మౌనంగా ఉన్నాడు శౌర్య. గదంతా చీకటి, కానీ క్యాండిల్స్ వెలుతురులో ఏదో రాసి ఉంది. కొంచెం ముందుకొచ్చి చూశాడు. అప్పుడే సరిగ్గా 12 అయింది. హ్యాపీ బర్త్డే my dear జిందగీ అని రాసి ఉంది. ఆ పదాల ఆకారం చుట్టూ క్యాండిల్స్ ఉన్నాయి. అలాగే ఆ పదాలు మల్లె గులాబీలతో నిండి ఉన్నాయి. అక్కడ కనిపించిన చివరి పదంకి చిన్న చిరునవ్వు విసిరాడు శౌర్య. ఆ సన్నని వెలుతురులో శౌర్య నవ్వును చూసి విష్ చేయకుండా అలానే చీకట్లో నిలబడి ఉంది. శౌర్య అక్కడే నిలబడి సన్నని కాంతిలో అందంగా పూరేకులతో దిద్దిన ఆ అక్షరాలని చదివి మనసులోని నేను మర్చిపోయాను నా డేని, నువ్వు గుర్తుపెట్టుకున్నావు అని I love you Dhatri అన్నాడు. ఆ మాటలకి తేరుకున్న దాత్రి విషెస్ చెప్పాలని హ్యాపీ అని అంటుండగానే ఎవరో నోరు మూయటం, ఏవో మంత్రాలు తన చెవిలో అవలీలగా వినిపించడం, దానితో దాత్రి యొక్క ప్రతి ఒక్క నరం చలనం కోల్పోయి పూర్తిగా అతను స్పృహ కోల్పోవడం జరిగాయి. ఒక క్షణంలో ఆమెని తీసుకుని గాలి వేగాన ఎదురుగా ఉన్న కిటికీ రెక్కలు తోసుకుని మరీ దాత్రిని తన మాయతో ఎత్తుకుపోయాడు వచరణ. దాత్రి అరేంజ్ చేసిన వాటిని చూసి తన్మయత్వంలో ఉన్న శౌర్య ఎదురుగా ఏం జరుగుతున్నదో చూసేసరికి ఏదో మెరుపు కళ్ళ ముందు మెరిసిపోయినట్టు అనిపించి మనసుతో దాత్రి అని పిలిచాడు. పలకలేదు. పైకే అంటూ పిలిచాడు. అయినా పలకలేదు. వెంటనే లైట్స్ వేశాడు. స్వేచ్ఛగా వేలాడుతున్న కిటికీలు తన మనసుకు ఏదో ప్రమాదాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఏదో తెలియని భావం భయంలా కలిగి దాత్రి అని అరిచాడు. ఏమీ రెస్పాన్స్ లేదు. ఇప్పటి వరకు గడిచిన క్షణాలు దాత్రి ప్రవర్తన గుర్తు చేసుకుని ఏదో జరిగింది అనుకుని ప్రాణం ఉక్కిరిబిక్కిరైనట్టు ఆ గది మొత్తం దద్దరిల్లేలా దాత్రి అంటూ అరిచాడు శౌర్య గట్టిగా. ఒక్కసారిగా ఆ ఇంట్లో నిద్రలో ఉన్న వాళ్ళంతా ఉలిక్కిపడి లేచారు. ఏదో మూలన బాధ కలిగి మనసు అంధకారంగా మారిపోతున్న సమయాన శౌర్య కాలికి నేలపై రాసిన విషెస్ పక్కన ఏవో కాలికి తగిలాయి. ఏంటివి అన్నట్టు వాటి వైపు చూశాడు శౌర్య. రాధాకృష్ణ పూలతో దండలలా 2 దండలను ఇష్టంగా చేసి పెట్టింది దాత్రి.
వాళ్ళ ప్రేమకి గుర్తుగా ఒకరికొకరు మార్చుకుని వేసుకోవడానికి. వాటిని చూసిన శౌర్యకి ఏదో కోల్పోయానన్న బాధ మోకాలిపై ఒరిగిపోయి వాటిని పట్టుకుని బాధగా చూశాడు. ఇన్ని రకాల భావాలతో పిలిచినా దాత్రి నుంచి ఏ సమాధానం లేదంటే తన స్పృహలో లేదు అనుకుని ఏదో జరిగింది కాసేపటి క్రితం అని అర్థం చేసుకున్న శౌర్య వెంటనే పైకి లేచి గడిచిన క్షణాలను గుర్తు చేసుకుంటున్నాడు. అప్పుడు గుర్తుకొచ్చింది ఒక నీడ. ఇంతకుముందు తన గదిలోకి వచ్చేటప్పుడు క్యాండిల్స్ వెలుతురులో ఓ నీడ కనిపించింది. అది తనేనేమో అని అపోహపడ్డాడు. కానీ కాదు. విషయం అర్థమవడంతో ఎవడు వాడు అనుకున్నాడు. మాధవి గారు హడావిడిగా వచ్చారు. ఇద్దరు సంతోషంగా ఉంటారనుకున్న సమయంలో శౌర్య బాధతో అరిచిన అరుపు కన్న పేగుని కదిలించిందేమో పరుగున వచ్చారు. ఒరిగిపోయి ఉన్న శౌర్య వద్దకు వెళ్ళి నాన్న శౌర్య అని భుజంపై చెయ్యి వేశారు. వెంటనే అలా ఉండిపోయి ఇప్పుడు దాత్రి గురించి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఒక్క నిమిషం అలానే ఉన్నాడు. ఏమైంది శౌర్య అని లాలనగా అంటూనే దాత్రి ఏది అన్నారు చుట్టూ చూస్తూ మాధవి గారు. శౌర్య ఒక్కసారిగా తన కళ్ళల్లో తిరిగిన కన్నీళ్ళని దాచేయడానికి తన శక్తిని వాడి మామూలు కళ్ళని పుంజుకుని అమ్మా అని పైకి లేచి, దాత్రి ఎక్కడికి వెళ్తుందమ్మా నన్ను వదిలి, దాగుడు మూతలాడుతుంది నీ కోడలు, అందుకే అరిచాను అన్నాడు చాలా మామూలుగా మాట్లాడుతున్నట్టు నటిస్తూ. ఇది నిజం కాదు శౌర్య అని పటిష్టంగా అన్నారు. శౌర్య లోపల తడబడిన ఏమాత్రం అది పైకి కనిపించకుండా, అదేం లేదమ్మా, తన అల్లరి నీకు తెలుసుగా, తన కనపడకపోయేసరికి అలా అరిచాను అంతేకాని నువ్వు వెళ్ళి పడుకో అనేసి ఇంకెవరైనా లేచారేమో అనుకుని అమ్మా ఎవరైనా వస్తారేమో అంటూ బయటికి చూశాడు. ఎవరూ రారు, నేను వెళ్తాను, నా కోడల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టుకు అంటూ బయటికి నడిచారు. ఆవిడ వెళ్ళిన మరుక్షణం తలుపులు మూసుకునేలా చేశాడు. ఆ క్షణంలో గాలికి ఎప్పటిదో పాత క్యాలెండర్ ఒకటి కింద పడింది. దాన్ని చూడగానే శౌర్య, ఈరోజు నా బర్త్ డేట్ అంటే ఈరోజు డేట్ అనుకోగానే కొన్ని రోజుల క్రితం క్యాలెండర్లో పౌర్ణమి హైలైట్ అయి కనిపించడం గుర్తుకొచ్చి ఇంకో 4 రోజుల్లో పౌర్ణమి అని చకచక ఆలోచనలు పరిగెత్తించి ఇది గంజారకుడు చేసిన పనా అని గ్రహించి నా ముందుకొచ్చి నా కళ్ళ ముందే దాత్రిని తీసుకుని వెళ్ళిన వాడిని నా శక్తి అంచనా వేయలేకపోయిందా, లేక పట్టించుకోలేదా? ఎవడు వాడు? గంజారకుడు కాదు, వాడొస్తే దాత్రి కానీ నాకు కానీ ఖచ్చితంగా తెలిసేది. వచ్చిన వాడు ఎవడు? దాత్రిని ఎలా తీసుకుని వెళ్ళాడు? అది పౌర్ణమికి 4 రోజుల ముందు. వాడు ఎవడైనా నా దాత్రిని వదిలేదే లేదు, వాడిని వదిలేదే లేదు అని ఆ గోడలపై కళ్ళతోని ఏవో అక్షరాల్ని లెక్కించాడు. ఆ వెంటనే ఆ గోడపై ఓ లేయర్ ఊడి ఒక చిన్న పేపర్లా మారి గాల్లో నిలబడగానే శౌర్య దాన్ని తీసుకుని మాధవి గారి గదిలోకి వెళ్ళేలా మాయతో పంపాడు. ఆ తర్వాత వేట మొదలైనట్టు వెంటనే ఆ గది నుంచి కిటికీ ద్వారా బయటకొచ్చి గాల్లో నిలబడి, గంజారక, నీ మరణం ఈ పౌర్ణమి నాడు నా చేత లిఖించబడింది, దీన్ని మార్చడం సాక్షాత్తు ఆ సర్వేశ్వరుని వల్ల కూడా కాదు అని దాత్రి ఉన్న చోట ప్రత్యక్షం అవ్వాలని మనసులో అనుకుని తన శక్తితో వెళ్ళాడు. శౌర్య ప్రత్యక్షమైన చోట దాత్రి స్పృహ లేకుండా పడి ఉంది.
వెంటనే కంగారుగా వెళ్ళి తనని ప్రేమగా సృష్టించాడు. అంతే, ఆమె దేహం మట్టి మట్టి తునుకలుగా ఆ నేలలో కలిసిపోయింది. అది చూసిన శౌర్య కళ్ళు ఆశ్చర్యంతో పాటు రూదిరమయ్యాయి. వెంటనే దాత్రి అని గొంతు పెగిల్చుకుని సింహగర్జన చేసినట్టు అరిచాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.